రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్రవ్యాప్తంగా మూడు జిల్లాల్లో ముప్పై ఏడు మండలాల్లో కరువు ఖరీఫ్ కాలంలో మూడు జిల్లాల పరిధిలో ముప్పై ఏడు మండలాలను కరువు ప్రభావిత ప్రాంతాలుగా ప్రభుత్వం ప్రకటించింది శ్రీ సత్యసాయి జిల్లాలో మొత్తం ఇరవై ఐదు కరువు మండలాన్ని ప్రకటించగా వాటిలో పన్నెండు తీవ్ర పదమూడు మధ్యస్థ కరువు ప్రాంతాలుగా పేర్కొన్నారు అన్నమయ్య జిల్లాలో తొమ్మిది ప్రకాశం జిల్లాలో మూడు మండలాన్ని ద్వద్యస్థ కరువు మండలాగా ప్రకటించారు అన్నమయ్య జిల్లాలో గాలివేడు అక్కిరెడ్డిపల్లి రామాపురం వీరబెల్లి వీరబెల్లి వాల్మీకిపురం కుబరాల కొరపల కోట మదనపల్లి నిమ్మనపల్లి రామసముద్ర మండలం మధ్యస్థ కరువుగా పేర్కొన్నారు సత్యాయి జిల్లాలోని ఆగలి ఆవిడ గూడు గుండ్లపెంట హిందూపురం మడకసర ముది ముదిగొబ్బ ఎన్పి కొంట ఓపీ చెరువు ఓడి చెరువు రామగిరి రాళ్ళు రోళ్ళ తలుపుల తనకల మండల తీవ్ర పరువులుగా ప్రకటించారు అమరాపురం బత్తవల్లి నాకు బొక్కపట్నం ధర్మవరం గుదిబండ కదిరి కనగానిపల్లి కొత్త చెరువు లేపాక్షి నల్ల చెరువు నల్లమల పుట్టపత్తి సోమందేవంపల్లి మండలాలు మధ్యస్థ కరువు ప్రకటించారు ప్రకాశ జిల్లా కొండపి జలుబుమిల్లి పొన్నూరు మండలాల్లో కూడా మధ్యస్థంగా కరువు ప్రకటించారు ఈ విధంగా కరువు మండలం అయితే మూడు జిల్లాలో ముప్పై ఏడు మండలాలు ప్రకటించారు వీటి వల్ల వీటికి ప్రత్యేకంగా నిధులు అయితే కేటాయిస్తారన్నమాట ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు కరవ మండలకు సంబంధించి సో ఇది మనకు తాజా సమాచారం లైక్ ఛాన్స్ సబ్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్